హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శౌర్య స్కూల్లోకి నిహారిక వేదవతి వెళ్ళగానే అక్షయ కూడా వాళ్ళని చూసి పరిగెత్తుకుంటూ వస్తుంది. వేదవతి అక్షయని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక తర్వాత అక్షయ ఇంటికి రాగానే అవని అక్షయ్ చూస్తూ క్యారేజ్ ఓపెన్ చేసి చూడగా అక్షయ లంచ్ బాక్స్ అంతా కూడా అలాగే ఉండటంతో ఏంటి అన్నం తినలేదు అని అడుగుతూ ఉంటుంది. అయినా కూడా అక్షయ సమాధానం చెప్పకుండా స్కూల్లో వేదవతి అన్న మాటల గురించి బాధపడుతూ ఉంటుంది. అవని బర్త్డే ఫంక్షన్ లో జరిగిన దానికి అక్షయ బాధపడుతుంది అనుకుని లైట్ తీసుకుంటుంది. ఇక తర్వాత అక్షయ రూమ్ లోకి వెళ్ళి కూర్చొని బాధపడుతూ ఉండగా సుజాత వెళ్ళి ఏం జరిగిందమ్మా అని అడగటంతో అక్షయ స్కూల్లో వేదవతి తనని అవనిని అన్న మాటల గురించి చెప్పి అలా నోటికొచ్చినట్టు నాయనమ్మ మాట్లాడుతుంది, అందుకే అమ్మతో చెప్తే బాధపడుతుందని చెప్పలేదు అని అక్షయ సుజాతకి చెప్పి ఏడుస్తూ ఉండగా అంతలో నరసింహ కూడా వచ్చి విని బాధపడుతూ ఉంటాడు. పెద్దమ్మ, నేను ఏదో విధంగా చదువు మానేసేలా అమ్మకి నచ్చ చెప్పు అని అక్షయ చెప్తూ ఉండగా, అలా ఎందుకు అనుకుంటున్నావు తల్లి, నిన్ను ప్రయోజకురాన్ని చేసి నీకు మంచి భవిష్యత్తు చూపించాలన్నదే మీ అమ్మ ఆశ, అందుకే నిన్ను ఎంత కష్టపడైనా చదివించాలని చూస్తుంది అని సుజాత చెప్తూ ఉండగా, పోనీ నేను వేరే స్కూల్లో అయినా జాయిన్ అయ్యేలా చేయండి, శౌర్య ఉన్న స్కూల్లో అయితే నేను చదువుకోలేను, ఆ మాటల్ని భరించలేను, అమ్మని తిడుతుంటే అసలు తట్టుకోలేను పెద్దమ్మ, తొందరగా నన్ను వేరే స్కూల్లో చేర్పించండి అని అక్షయ ఏడుస్తూ ఉండగా ఇక సుజాత కన్నీళ్ళు తుడుస్తూ, నీ సమస్యకు పరిష్కారం ఏంటో మేము ఆలోచిస్తాం, నువ్వేం బాధపడకు, అమ్మతో మేము ఈ విషయం మాట్లాడే వరకు నువ్వు మనసులో ఏం పెట్టుకోకుండా శ్రద్ధగా చదువుకో, నువ్వు అన్నట్టే చేద్దాం సరేనా, అమ్మ పాలు కాచి తీసుకొని వస్తానని కదా, నువ్వు తొందరగా బట్టలు మార్చుకునిరా అని అక్షయకి ధైర్యం చెప్పి ఇక నరసింహ సుజాత బయటకు వెళ్లి అవని వైపు చూస్తూ, అక్షయ అలా తెలియక మాట్లాడుతుంది కానీ మరో స్కూల్లో జాయిన్ అయితే మాత్రం వాళ్ళు అడ్డు రాకుండా ఉంటారా, రాబందులు ఏ చెట్టు మీద వాళ్ళ కూడా అడ్డుపడతాయి అని నరసింహ అంటాడు. అవునండి, అక్షయ ఏ స్కూల్లో జాయిన్ అయిందో తెలుసుకుని నిహారిక వేదవతులు అక్కడికి కూడా వెళ్లి గుచ్చుకు తింటారు. తల్లి గురించి కూతురు, కూతురు గురించి తల్లి ఇద్దరు ఆలోచిస్తున్నారు. ఈ ఇద్దరు సమస్యలతో పోరాడుతున్నారు. అవనికి అక్షయ లోకం. ఒకవైపు కూతుర్ని కాపాడుకోవాలి, మరోవైపు తన కాపురాన్ని నిలబెట్టుకోవాలి. అవనికి ఇదో పెద్ద సవాల్లా ఎదురైంది. అది ఈ గండాన్ని ఎలా దాటుతుందో ఏంటో అని నరసింహ సుజాత ఇద్దరు కూడా వంటగదిలో పాలు కాస్తున్న అవని వైపు చూస్తూ మాట్లాడుకుంటూ బాధపడుతూ ఉంటారు. అంతలో సుజాత నరసింహ మాటలు అక్షయ కూడా చాటు నుంచొని విని బాధపడుతూ ఉంటుంది. ఈ లోపు అవని పాలు తీసుకొని అక్షయ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి అమ్మవారికి దండం పెట్టుకుంటూ అన్ని విధాలుగా అవని పూర్తిగా నా దగ్గర విలువల్ని కోల్పోయింది. నా తాళిని ఎప్పుడైతే పట్టుకుందో అప్పుడు నా మనసులోంచి పూర్తిగా వెళ్ళిపోయింది. ఇక మనిషి గురించి దాని బిడ్డ గురించి నేను ఆలోచించడమే అనవసరం. అంతా సక్రమంగా ఉండుంటే నీ ముక్కు పుడకని అక్షయ అందుకునేది. ఇప్పుడు ఆ అదృష్టం సౌరిని వరించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ముక్కు పుడకని సౌరికి ఇచ్చేస్తాను, సౌరిని ఆశీర్వదించు తల్లి అని వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటూ అమ్మవారికి దండం పెట్టుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. అందులో కిట్టు నిహారిక వసంతతో కూర్చొని సౌరిని అక్కడే పెట్టుకొని చాలా సంతోషపడుతూ అమ్మ రేపు సౌరికి ముక్కు పుడక ఇవ్వడానికి ప్రిపేర్ అయిపోయింది అని కిట్టు అంటాడు. ఈ ఆస్తిలో వాటాల గురించి అడిగేద్దాం అని నిహారిక అంటుంది. అడిగేయండి అడిగేయండి, పనిలో పనిగా అన్నీ అయిపోవాలి, నన్ను మాత్రం మర్చిపోకండి అని వసంత చెప్తూ ఉండగా, అయ్యో నిన్నెలా మర్చిపోతాం అక్క, నువ్వు మాకు వెన్నుదన్నులా ఉన్నావు, నీ ఫలితం నీకు దక్కుతుందిలే అని కిట్టు చెప్తూ ఉండగా అంతలో పెద్దరాజు చింటూని తీసుకుని వచ్చి ఆ ఏంటి మీటింగ్ పెట్టారు అని అడుగుతూ ఉంటాడు. ఏదో రహస్య మీటింగ్ లా ఉంది అని చింటూ అంటాడు. ఇద్దరు డిటెక్టివ్లా ఎప్పుడు మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారేంటి అని శౌర్య అంటుంది. మీరు ఎప్పుడు ఎలాంటి ఘనకార్యాలు నిర్వహిస్తారో తెలియదు కదా, అందుకే వాటిని కనిపెడదామని అని పెద్దరాజు అంటాడు. కనిపెట్టి మీరు చేసేదేమీ లేదు అని అంటూ శౌర్య నవ్వుతూ ఉండగా, ఈ తెలివితేటలేదో కాస్త చదువు మీద పెట్టు, బాగుపడతావు అని పెద్దరాజు సెటైర్ వేస్తూ ఉంటాడు. అంతలో వేదవతి రావటంతో అందరూ పైకి లేచి, గ్రాని నా గురించి అమ్మవారి దగ్గర మొక్కుకున్నట్టుంది అని శౌర్య అంటుంది. అవునమ్మా, ముక్కు పుడకని నీకు ఇస్తున్నాను కదా, నేను ఆశీర్వదించమని అమ్మవారిని అడుగుతున్నాను అని వేదవతి అంటుంది. మీ ఆశీర్వాదం ఉంటే నాకు అమ్మవారి ఆశీర్వాదం ఉన్నట్టే అని శౌర్య అనగా, పూజారి కరుణిస్తే సరిపోదమ్మా, ఆ భగవంతుడు కూడా కరుణించాలి అని పెద్దరాజు అంటూ ఉండగా, హలో తమరిక ఆపండి అని కిట్టు అంటాడు. తొందరలో మీ అందరికీ ఆస్తులో వాటా కూడా ఇచ్చేస్తాను, పెద్దవాళ్ళుగా మా ధర్మం కూడా తీరిపోతుంది అని వేదవతి చెప్తూ ఉండగా అంతలో శ్రీకర్ అక్కడికి వస్తాడు. కిట్టు, అమ్మా thank you so much అమ్మా, మా పాలిట వరాలు కురిపిస్తున్నావు అని కిట్టు చాలా సంతోషంగా చెప్తూ ఉండగా, ఇక శ్రీకర్, అమ్మా ఇంతకు ముందు ఆస్తిలో వాటాలంటే కుటుంబం ముక్కలవుతుంది అనేదానివి, ఇప్పుడు వాటాలు తప్పనిసరి అనే నిర్ణయానికి వచ్చావు కాబట్టి నా మనసులో ఉన్న మాటను కూడా చెప్పేస్తాను, అందరూ వినండి అని శ్రీకర్ చెప్పబోతూ ఉండగా, చూసావమ్మా చూసావమ్మా, మొన్నోసారేమో ఆస్తి వాటాల గురించి టాపిక్ వస్తే ఎంతో ఆదర్శవంతుడిలా మాట్లాడాడు, ఇప్పుడు సారు అసలు రూపం బయటపడింది అని కిట్టు మాట్లాడుతూ ఉంటాడు.